అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము నేరుగా రైతు వారి పొలంలోకి అయితే చూడడానికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క పశువులతోటి ఆయన చేసినటువంటి ఆ వ్యవసాయ పనులకైతే మీకు చూపించడానికి అయితే రావడం జరిగింది. మరి చూడొచ్చు, చూడడానికి ఏ విధంగా ఉన్నాయనేది ఇంక పూర్తిగా రైతు మాటల్లో తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఒక ఆరు ఆరు ఏడు ఎకరాలు ఉన్నటువంటి పొలంలో ఉన్నటువంటి రైతు kurnool జిల్లా వాసి అయినటువంటి ఆయన వీటితో వ్యవసాయ పనులు జీవనోపాధిగా కొనసాగిస్తున్నాడు. పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది. ఇంకా వీడియోలోకి వెళ్దాం. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రైతు వారి పొలంలో నేరుగా అయితే మీరు పొలం పనులు ఆయన చూయించి ఎవరికైనా అవసరపడితే వీటిని ఇవ్వదలుచుకున్నాడు. మరి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సింది పొలం పనులు ఏ విధంగా పనిచేస్తాయని నేరుగా మీకు ప్రత్యక్షంగా వీడియో చేయడానికైతే మీకోసం అయితే రావడం జరిగింది. చూశారు కదా ఏ విధంగా వెళ్తుంది. ఇంకా కొన్ని పరీక్షలు అయితే మీకు చూసుకోవచ్చు. మీరు ఎవరు అదృష్టవంతులో దయచేసి మరి ఎవరైనా పశువులు కావాలంటే నేరుగా ఇస్తానని ఆయన రైతు చెప్పడం జరిగింది. అన్నగారు, ఎన్ని సంవత్సరాలు మీ దెబ్బలు ఉండబట్టివి?
రెండు సంవత్సరాలైనా
రెండు సంవత్సరాలు. రైతు వారి పొలంలో రెండు సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయ పనులు కొనసాగిస్తున్నారు. ఆ ప్రస్తుతానికి ఎన్ని పళ్ళు భాగంలో తీసుకున్నారు?
మేము రెండు పళ్ళ తీసుకున్నాం.
రెండు పళ్ళు భాగంలో తీసుకున్నారు. ఆ రెండు సంవత్సరాల కింద ఎంత తీసుకున్నారండి?
ఎనభై రెండుకి తీసుకున్నాం.
ఎనభై రెండు వేలు. ఇప్పుడు పళ్ళు అన్నీ వేసినాయా ఉన్నాయా? ఇంకా ఇంకా ఆరు పళ్ళతో ఉన్నటువంటి.
ఆరు పళ్ళు ఉన్నాయి.
ఇంకా పళ్ళు వేసేది ఇంకా ఎంత పట్టవచ్చు సమయం? ఇంకా ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు?
ఇంకా నాలుగు సంవత్సరాలు పట్టవచ్చు అన్నీ.
అన్ని పళ్ళు వేయడానికి నాలుగు సంవత్సరాలు అవుతుందా? ఓ అబ్బాయి, ఇంకా మంచి సైజ్ అయితే అవుతున్నాయి. చూశారు కదా, మరి ఈ విధంగా అయితే మనకి రైతు అయితే రెస్పాండ్ అవ్వడం జరిగింది. బరువు పని కానీ బాగా చేయించారా?
బాగా చేయండి.
బాగా మొత్తం కూడా చూడొచ్చు గుంటక. ఇది ఎన్ని ఎన్ని జాన్ల గుంటకి? ఇది
రెండు దాంట్లో నాలుగు ఏళ్ళు ఉంటాయి.
రెండు జాన్ల నాలుగేళ్ళు ఉన్నటువంటి రైతు వారిది. మరి పూర్తి వివరాలు ఇంక తెలిసేసుకుందాం. ఇంకా ఆయన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఓ స్వామి పరిగెత్తలేను నేనైతే, అంతే చేద్దాము, చూద్దాం. ఇంకా ఈ జతతోటి ఆయన ఎన్ని ఎకరాలు ఎంత మీద కౌలు చేస్తున్నారని అయితే పూర్తిగా అయితే వివరాలు తెలుసుకుందాం. మరి ఇంకా ఆయన అయితే నేరుగా ఇవ్వదలుచుకున్నాడు, ఎందుకోసం ఇవ్వదలుచుకున్నాడు అనేది డీటెయిల్ తెలుసుకుందాం.
అన్న నమస్తే, ఎక్కడైనా ఏ ఊరు, ఏ జిల్లా, ఏ మండలం, ఏ మీ పేరు?
నమస్తే అన్న. మాది కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, ఆదోని మండలం, బల్లేకల్ గ్రామం.
మీ పేరు?
శివ.
ఎన్ని సం మీ రెండు సంవత్సరాలు అన్నారు. దీంతో ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేస్తున్నారు?
ఒక్క రోజుకి ఆరు ఏడు ఎకరాలు కూడా ఫుల్.
మొత్తం మీ భూమి కూడా ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు ఈ జతతోటి? మీ భూమి ఇరవై రెండు ఎకరాలు మీ భూమి.
ఇరవై రెండు ఎకరాలు.
ఇది ఒక్క జత సాగిస్తున్నారా, ఇంకే జతలు ఏమైనా పెట్టుకున్నారా?
ఇది ఒక్క జతనే.
ఇదొక్క జతనేనా?
అవునన్న.
దీంతో ఎంతమంది మీరు వ్యవసాయ పనులు చేస్తున్నారు?
ఇద్దరం చేస్తున్నాం.
ఇద్దరం చేస్తున్నారా? Okay right. మీ ఇంటి పేరు ఏంటండి? మీ ఎక్కడ రావాలంటే ఏం అడగాలి?
బల్లెకల్లు దేవిరెడ్డి అంటే వస్తాయి,
నేరుగా మీ ఇంటి దగ్గర అయితే రావచ్చు.
రావచ్చు.
ఓకే, మాకు వస్తే మీకు రైతుకి ఏం భరోసా ఇస్తారు మీరు? పొడడం కానీ ఏమైనా చేస్తే?
ఏమేం లేదు, పడడం తన్నడం ఏం లేదు.
మా వాళ్ళు మరి ఇంత ఉంది కదా, మరి ఎందుకు ఇవ్వదలుచుకున్నారో సందేహం ఉంది, మీరేం చెప్తారు?
మేము అంటే పని తక్కువ అయిపోయింది ఇంకా, అందుకే ఇవ్వడం అయి జరిగింది ఇంకా అంతే.
అంతేనంటారా? తప్పులు గిప్పులు పొడడం అలాంటివి ఏం లేవు.
ఏం పొడిస్తే వాపస్, ఎద్దుకెద్దు, డబుల్ డబుల్.
ఓకే రైట్, సంతోషం అండి. రేట్ ఏమైనా చెప్తారా? మీకు ఏమన్నా మాట్లాడితే ఇటుకొస్తే మాట్లాడతారా?
మాట్లాడితే ఇస్తాం.
ఓకే, చెప్పేది లేదు.
రేట్ ఏం చెప్పాయి వస్తే చెప్పాయి.
ఓ ఎవరో మాట్లాడితే వస్తే ఇస్తారు.
సరే.
ఓకే రైట్ అండి, thank you. మంచి జోస్ మీదతో ఉన్నాయి ఇంకా ఆర్పలు గీతలు. మరి చాలా ఉత్సాహంతో దీన్ని చూస్తుంటే అర్థమవుతుంది. గిన్నె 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 గుర్రం నడక నడుస్తూ ఉంది పరిగెత్తుకంట. మరి ఎన్ని గంటల పాటు పరిగెడుతుందో మరి మీరు నేరుగా కట్టుకొని చూసుకోవచ్చు. రెండు కూడా ఎంత మంచిగా పొదలు అన్నదమ్ముల వల్ల వెళ్తున్నాయి. కొమ్మలు కూడా ముంగారు కొమ్మలు. ఓ మామూలుగా మీ దగ్గర అడగరాని మాట, రెండిట్లో కుడి భుజము అయితే ఏది బలం అవుతుంది అంటారు
ఇది బలము.
కదా? అవు మాకు అనిపించింది అప్పుడే, చూసేవాళ్ళు కూడా మీకు కూడా అర్థమవుతుంది కదా, అది అన్నమాట. మొత్తం మిర్చి తోటలో అన్నగారు పెట్టుకున్నారు, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఆదోని మండలం బల్లెకెల గ్రామంలో. వారిని అవ్వ ఏం సామివి మంచి జోస్తూనే వెళ్తున్నాయి.
వారిని గుంటకు కూడా ఎంత ఉంది, ఎంత సైజ్ అనేది కూడా చూపించడం జరిగింది అబ్బాయి. అన్ని రకాలు కూడా ఆయన వాతావరణం ఒకసారి మీరు పరీక్షించినట్లయితే నేరుగా మీరు ఆయన మిర్చి పొలము, ఆయన ఉల్లగడ్డ, తర్వాత పత్తి అన్ని రకాల సిద్ధం చేసుకున్నాడు. మొత్తానికి కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క నవలకల్ ballekal పొలమేరు చివరిలో ఉన్నటువంటి శివగారి పశువులను అయితే మీరు గమనించవచ్చు. ఏ చొలకాయలు అయితే కొట్టట్లేదు, ఏం తన్నులు తినవా ఏంది, లేకుంటే అట్లా నేర్పినావా?
పోయేది అట్లా పోతుంటాయి ఎద్దులు,
పోయేదే అట్లా.
పోయేది అట్లా పోతుంది.
ఆ పశువులకు కూడా మీరు గమనించవచ్చు, ఆయన ఇంకా కొర్రడతోటి ఇంకా ఒక్క ఎద్దుకు కూడా పడలే. ఇప్పుడు దాదాపుకి ఎన్ని ఎకరాలు అయిపోగొట్టదని మనం కొద్దిగా తెలుసుకుందాం. పిల్లోడు కూడా మంచి జోస్ మీద ఉన్నాడు నీ అవ్వ. ఇప్పటికే ఎన్ని ఎకరాలు అయిపోయినాయండి?
నాలుగు ఎకరాలు అయిపోతుంది.
నాలుగు ఎకరాలు పూర్తి. పొద్దున్న ఎన్నింటికి కట్టినావో?
ఆరింటికి
ఆరింటికి. పొద్దున ఆరింటికి కట్టాడు. మొత్తం కూడా నాలుగు ఎకరాలు అయితే ఈ యొక్క రెండు జాన్ల రెండు ఏళ్ల గుంటుకనైతే పూర్తి చేసుకోవడం జరిగింది. మరి పూర్తి వివరాలు అయితే అబ్బాయి దగ్గర అడుగుదాం. అన్న నమస్తే.
చెప్పండి.
పొద్దున్న ఎన్నింటికి వచ్చారు?
ఆరింటికి వచ్చినామన్నా.
ఆరింటికి వచ్చినారు.
ఆరు
ఇదింత ఎంత చేను పెట్టండి ఇది?
ఇది నాలుగు ఎకరాలు పట్టి పైన రెండు ఎకరాలు పెట్టి అయిపోయింది అన్న.
రెండు ఎకరాలు,
ఇది ఇంత అయిపోతే ఇంక మొత్తం ఆరు ఎకరాలు అయిపోయినాయి.
మొత్తం ఆరు ఎకరాలుగా. ఎన్ని జాలు ఉంటాయి? ఒకటి రెండు మూడు నాలుగు. ఇంకా అర్ధ గంట పడుతుందా? అర్ధ గంట లోపల అయిపోతుందా?
తోలితే ఒక ఇరవై నిమిషాలు అయిపోతుంది.
ఇరవై నిమిషాలు. అప్పుడు టైం ఎంత అవుతుందండి?
పొద్దున్న ఆరు నాలుగు గంటలు అయిపోతుంది ఆరు ఎకరాలను.
నాలుగు గంటలలో ఆరు ఎకరాలు. ఓర్ని బాగా మంచిగా అయితే వదిలినాడు. మీ పేరు ఇదోసారి?
శివ అన్నయ్య
Shiva. Okay right, thank you అండి. ballekal వాసస్సులు మొత్తం కూడా ఎన్ని గంటలు మొత్తం మీరు అన్నగారు పూర్తి చేసుకున్నారంటే?
నాలుగు గంటల్లో పూర్తి చేసుకున్నట్ట ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు. ఓకే రైట్, thank you అండి. ఓకే.